నమస్తే, welcome to Prajanadi news. Congress పెద్దల్లారా, ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే congress కార్యకర్తలను కాపాడుకోండి. మిమ్మల్ని అధికారంలోకి రావడానికి, మిమ్మల్ని అధికారంలోకి తేవడానికి, మీ పార్టీకి సంబంధించి మిమ్మల్ని గెలిపించడానికి గ్రౌండ్ లెవెల్లో congress పార్టీ కార్యకర్తలు ఎంతగానో శ్రమించిండ్రు. వాళ్ళు వాళ్ళకు మీరు అండగా ఉన్నారా అనేది ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు మీకు అండగా ఉండి మిమ్మల్ని గెలిపించారు, మీకు ఒక బహుమానాన్ని వారు ఇచ్చారు. మరి వాళ్ళకు మీరు ఏమి ఇస్తారో ఒకసారి అర్థం చేసుకోండి, ఒకసారి పునరాలోచన చేయండి congress పెద్దల్లారా. నిజంగా congress పార్టీ కార్యకర్తల పరిస్థితి నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఒక ప్రశ్నార్థకంగా ఉంది, ఒక దయనీయంగా మారిన పరిస్థితి ఉంది. పెద్దల్లారా గమనించండి. ఎందుకంటే మిమ్మల్ని గెలిపించడానికి వారు పది సంవత్సరాల పాలనలో అయితే నిజంగా అప్పుడున్నటువంటి brs పార్టీ, brs ప్రభుత్వం నుంచి వారు మిమ్మల్ని అధికారాన్ని చేపట్టించడం జరిగింది, మిమ్మల్ని ఆ పీఠం పైన కూర్చోబెట్టించడం జరిగింది, మిమ్మల్ని గెలిపించడం జరిగింది. మీరు వారికి ఇప్పుడు ఏమి ఇస్తున్నారు? congress పార్టీ ఆరు గ్యారెంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చింది. ఇటు రైతు భరోసా, అదేవిధంగా రుణమాఫీ చేస్తామని, అదేవిధంగా ఇతర పథకాల పేరుతో గ్యారెంటీల పేరుతో నచ్చే వచ్చింది. అవి నిజంగా ఇప్పుడు మధ్యలోనే ఆగిపోయిన పరిస్థితి. ఇటు రైతు భరోసా వేస్తామన్నారు, కానీ రైతు భరోసా వేయకుండా ఇటు గ్రామ కార్యకర్తలు నిజంగా మాటలు పడుతున్న పరిస్థితి. మొన్నటికి మొన్న గ్రామ సభలు జరిగితే కేవలం congress కార్యకర్తలే మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. వారే సమాధానం చెప్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని గెలిపించి మిమ్మల్ని ఒక పీఠం ఎక్కిస్తే గ్రౌండ్ లెవెల్లో వారి ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, వీళ్ళు ఓట్లు అడగడానికి కూడా ఆలోచన చేయాల్సిందే అని ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే మీ యొక్క ఎన్నికల కోసం మీ మిమ్మల్ని గెలిపించడానికి వాళ్ళు ముసలుల దగ్గర అక్కడ ఇక్కడ కాళ్ళు వేలు పట్టుకొని దండం పెట్టి ఓట్లు వేసి గెలిపించిండ్రు. అవ్వా congress ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుంది, అయ్యా congress ప్రభుత్వం వస్తే మనకు అన్ని మంచి జరుగుతాయి, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, అన్నీ వస్తాయని కూడా కాళ్ళ ఏళ్ళబడ్డటువంటి కార్యకర్త ఇప్పుడు నోరు మెదపని పరిస్థితి ఉంది గ్రౌండ్ లెవెల్లో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే congress పార్టీ నాయకులు ఇప్పుడు బయటికి రాని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎలక్షన్లకు పోతే నీ ఓటు ఎందుకు వేయాలనే, నువ్వేం చేసినావు, అప్పుడు వచ్చినావు కాళ్ళేళ్ళు పట్టుకున్నావు, ఇప్పుడు వచ్చినావు కాళ్ళేళ్ళు పట్టుకున్నావు అని అంటారు. కానీ మరి ఇప్పుడు స్థానిక సంస్థలు రాబోతున్నాయి, ఎన్నికలు రాబోతున్నాయి. ఎందుకంటే మీరు గెలిచిళ్ళు, వాళ్ళు కూడా గెలవాలి కదా, వాళ్ళు కూడా రాజ్యాధికారం అనుభవించాలి కదా, వాళ్ళు కూడా ప్రజలకు సేవ చేయాలి కదా, వాళ్ళు కూడా మంచిగా పాలన సాగించాలి కదా, వాళ్ళకు కూడా ఉంటుంది కదా. పెద్దలారా, congress పెద్దలారా, మీరు ఆలోచించండి. ఎందుకంటే స్థానిక సంస్థలు మీరంతా పాలన చేస్తారు, నియోజకవర్గ వ్యాప్తంగా తిరుగుతారు. మరి మీ పార్టీ నాయకులు మీకు కింద లేకపోతే మీకు బలం ఎక్కడి నుంచి వస్తుంది? పెద్దలారా ఆలోచించండి.
ఎందుకంటే congress పార్టీ ఇచ్చినటువంటి అన్ని పథకాలను అమలు చేయాలంటే కొంత టైం పడుతుంది, కానీ కొన్ని పథకాలైనా అమలు చేయండి. అయ్యా మేము ఇంకో ఈ పథకాలు అమలు చేస్తాం, ఇంకో కొన్ని ఉన్నాయి, ఇంకో కొన్ని తప్పకుండా అమలు చేస్తాం. మీకు ఒకైతే మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా మా ప్రభుత్వం మీద, మమ్మల్ని ఎన్నుకోండి, మేము ఇంకా కూడా మంచి పాలన చేస్తామని కూడా congress నాయకులకు చెప్పేటువంటి అవకాశం అయితే ఇవ్వాలి కదా. ఈ ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఈ ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, ఆలోచించాలి. అరే నిజంగా మా కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు నిజంగా వారికి ఒక హెల్ప్ కూడా చేయలేకపోయామే అని ఆలోచిస్తే నిజంగా ఇప్పుడున్నటువంటి కార్యకర్తలు వాళ్ళే ఇబ్బందులు పడుతున్నారు. అరే మేము ఎట్లా పోవాలి ఓట్లకు, మేము అందరు తిట్టబట్టే, అందరు మమ్మల్ని చీకొట్టబట్టే అని కూడా ఒక్కొక్కరు అయితే కుమిలిపోతున్న పరిస్థితి. చాలా మటుకు చాలా గ్రామాలలో ఇప్పుడు ఆశాభావాలు ఎవరైతే ఉన్నారో సర్పంచ్ పోటీ చేయాలి, గెలవాలని తపన ఉండేటోళ్ళు కూడా చాలా రకాలుగా congress పార్టీ అధికారంలోకి రానప్పటి నుంచి గత పది సంవత్సరాల నుంచి కూడా సేవ చేస్తూనే ఉన్నారు. అరే ఒక్కసారైనా, ఎందుకంటే పైన ప్రభుత్వం congress ప్రభుత్వం మాదే ఉన్నది, మేము ఒక్కసారి పాలన చేస్తే మాకు నిజంగా మా గ మా యొక్క గమ్యం రీచ్ అయిందని కూడా అనుకునేటోళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ కోసమైనా మీ కళ అంటే వాళ్ళకు మీ వీలైతే మీకు ఒక బహుమానం ఇచ్చారు, మరి ఈ కార్యకర్తలకు మీరేం బహుమానం ఇస్తారు? పెద్దలారా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే చాలామంది మీ మిమ్మల్ని గెలిపించడానికి ఇటు కుటుంబాలతో సరిగా ఉండక, అదేవిధంగా వెనుక ఉన్నటువంటి ఆస్తులను అమ్మి భూములను అమ్మి మీకోసం తిరిగి వాళ్ళ యొక్క కాయకష్టం కూడా మీ మీకోసమే పెట్టుబడి చేసిండ్రు, వాళ్ళకు చెప్పులు అరిగేలా మీకోసం తిరిగిన్లు. పెద్దలారా ఒక్కసారి ఆలోచించాలి. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా కానివ్వండి, ప్రతి కార్యకర్త లేనిది మీరు లేరు. ఇక ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో పథకాలను అమలు చేస్తే ఆ పథకాల పేరుతోటి వాళ్ళు కూడా ఎలక్షన్లలోకి పోతారు కదా. ఎందుకంటే వాళ్ళు ఈ పేరు చెప్పుకొని నిజంగా మేము ఇలాంటివి ఉన్నాయి, ఇంకో కొన్ని పథకాలు వస్తే తప్పకుండా అమలు చేస్తాం, congress పార్టీ తరపున ప్రభుత్వం తరపున మీకు అండగా ఉంటామని కూడా వారు కూడా వాళ్ళతోటి కాలేజీలో పడేటప్పుడు కూడా చెప్పుకునే పరిస్థితి అయితే ఉండాలి కదా. అదేవిధంగా మీరైతే గెలిచిండ్రు, మరి వాళ్ళు గెలవద్దా? వాళ్ళు గెలిస్తేనే కదా మీరు ఏదైనా శంకుస్థాపనలకు లేకపోతే ఏదైనా ప్రారంభోత్సవాలకు ఏదైనా మీటింగ్ పోయినా కూడా మీకు గౌరవం రావాలంటే కూడా కింది స్థాయి కార్యకర్తలే కదా. సో వాళ్ళని గెలిపించుకోండి. స్థానిక సర్పంచులు అదేవిధంగా రాబోతున్నాయి, వారికి కూడా ఒక ఒక మోటివేషన్ చేయండి వాళ్ళకి. అదేవిధంగా పథకాల అమలులో మీరు క్రియాశీలకంగా వహించి వాళ్ళకి అండగా ఉండండి. రైతు భరోసా అన్నారు, మధ్యలోనే దాన్ని చేశారు, మళ్ళీ మళ్ళీ చేస్తామంటున్నారు. సో రైతు బంధు వస్తే కూడా కొంచెం మటుకు సర్పంచులు వారి యొక్క ఓట్లను కూడా అడుక్కునేందుకు ఆస్కారం ఉంటుంది. నిజంగా రైతులకు అండగా ఉన్నాం కూడా అని వారు ఓట్లను అడిగే పరిస్థితి అది ఉంటుంది. రైతు రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ నిజంగా చేయండి, అది మధ్యలో ఆపేశారు. రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి రైతులకు కూడా ఇప్పటికీ కాని పరిస్థితి. మరి వాళ్ళు కార్యకర్తలు కానీ అదేవిధంగా సర్పంచ్గా పోటీ చేసిన నుండి నాయకులు ఏమని పోతారు? పోయినా కూడా నాకెక్కడైందా రుణమాఫీ, నువ్వేం చేస్తావా, నీకెందుకు ఓటేయాలనే అని ఇలా రకరకాలుగా ఓటర్లు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మీరు గెలిచిండ్రు, వాళ్ళు కూడా గెలవాలి కదా, వాళ్ళు వాళ్ళు కూడా గెలవాలి కదా, వాళ్ళు కూడా రాజ్యాధికారం వాళ్ళు కూడా పాటించాలి, వాళ్ళు కూడా అనుభవించాలి కదా. ఎందుకంటే ఇటు ఎంపీటీసీ, అదేవిధంగా జెడ్పీటీసీ, ఇటు రకరకాల ఎన్నికలు స్థానిక సంస్థలకు సంబంధించి రాబోతున్నాయి. మీరు కూడా వాళ్ళందరికీ కూడా సపోర్ట్గా ఉంటే మీ యొక్క కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా గట్టిగా ఉంటుంది కదా మీ నియోజకవర్గంలో, మీ జిల్లాలో కూడా. ఇదంతా కూడా కాంగ్రెస్ పెద్దలు ఆలోచించాలి. స్టే ఇది ఓన్లీ ఒక గ్రామానికి సంబంధించి, ఒక నియోజకవర్గానికి సంబంధించి కాదండి బాబు. ఇదంతా రాజకీయంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టాపిక్. అదేవిధంగా కార్యకర్తలు నిజంగా ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు ఉన్నాయి. మిమ్మల్ని గెలిపించారు, మీరు మీరు కూడా మీ తరపున కూడా మీ ప్రభుత్వం ద్వారా మీ సంక్షేమ పథకాల ద్వారా వారికి కూడా అండగా ఉండి ఆ పథకాలతోటే వాళ్ళు ఓట్లను అడుక్కుంటారు, ఓట్లను వేసుకునే వేసుకుంటారు. అదేవిధంగా గెలిస్తే కూడా మంచి పేరు అవుతుంది. అలాంటి నాయకులకు అండగా ఉండండి. మీరు చేస్తున్నటువంటి పథకాలను అన్ని విధంగా అనేక రకాలుగా అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేసే మార్గాలను కూడా వాళ్ళనైతే ఎంచుకునేలా చేసుకోండి. వారికి కూడా ఒక అవకాశాలు ఇద్దాం, వారిని కూడా మీ క్యాడర్ని కూడా పెంచుకునే దిశగానైతే ముందుకు సాగాలని కూడా మనమైతే చేస్తూ ఉన్నాం. గ్రామ స్థాయిలోనైతే నిజంగా కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారు, మేము ఎట్లా ముందుకు వెళ్ళాలి అని కూడా. సో వాళ్ళందరూ కూడా పెద్ద నాయకులారా, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులారా, మంత్రులారా, మీరందరూ కూడా వారికి ఒక దిశానిర్దేశనం ఇవ్వండి. అదేవిధంగా మీరు అవలంబించినటువంటి, అమలు చేస్తున్నటువంటి పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తే, ప్రజలకు చేరవేస్తే నిజంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లోనైతే మీకైతే మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. కార్యకర్తలను గోసపుచ్చుకో గోస పుచ్చుకోకండి. ఎందుకంటే మీకోసం కాయ కష్టం రేత్రి రాయ మీకోసం రేయింబవళ్ళు కష్టపడినటువంటి కార్యకర్తలను కాపాడుకోండి. మీకు కాపాడుకుంటూనే మీకు కూడా రానున్న రోజుల్లో భవిష్యత్తు ఉంటుందనే విషయాన్ని మీరు మర్చిపోకండి. కాంగ్రెస్ నాయకులకు, అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో నిలబడుతున్నటువంటి ప్రతి కార్యకర్తకు మీరు అండగా ఉండండి. తప్పకుండా మీకైతే మంచి రోజులు వస్తాయి. లేదంటే కూడా మళ్ళీ రానున్న రోజుల్లో మీ పార్టీ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. కాంగ్రెస్ పెద్దలారా గమనించండి. మీకు మరీ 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 చెప్తున్నాం, వాళ్ళకు కార్యకర్తలకు అండగా ఉండండి. కార్యకర్త లేనిది మీరు లేరు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గమనించి ముందుకు సాగాలని కూడా మేమైతే కోరుతున్నాం. ఇదంతా గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న ఇష్యూ, గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి కార్యకర్తలు ఎదురు ఎదుర్కొంటున్నటువంటి సమస్యగానైతే ఇదైతే మేము మీకు చెప్పడం జరిగింది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తున్నానండి ప్రజానాడి. ప్రజానాడి నుంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.